నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కుజ మార్పిడి జరగడం వల్ల ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతుంది? అశుభాలను కలిగించే రాసులు ఏంటి, శుభాలను కలిగించే రాసులు ఏంటి గురుగారు? 2026 దగ్గరలో ఉన్నాం కాబట్టి 2026లో కూడా దీని ఫలితాలు ఏమైనా ఉంటాయా గురుగారు?
ఓం ధరణీ గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. అంగారక గ్రహదేవతాయ నమః. మనకి భూమికి దగ్గరగా ఉన్నటువంటి వాడు భూపుత్రుడు అంగారకుడమ్మ, కుజ మహానుభావుడు. ఈయన భూములు అట్లాగే గృహాలకి సంబంధించినటువంటి వాడు, గృహ కట్టడాలు, ఏదైనా బ్రిడ్జిలు వేస్తున్నటువంటి సందర్భాలు వీటికి సంబంధించిన వాడు, అణ్వాస్త్రాలు, అణ్వాయుధాలు, శస్త్రచికిత్సలు, ముఖ్యంగా యుద్ధాలు, యుద్ధ మేఘాలు కాదు, యుద్ధమే డైరెక్ట్గా యుద్ధం చేసేటటువంటి స్వభావం ఉన్నటువంటి వాడు ఎవడే అంటే కుజుడు.
కుజుడు.
ఈ కుజుడు చాలా ఫాస్టెస్ట్ ప్లానెట్ అనమాట. మీరు చెయ్యి అనే లోపల ఆ చెయ్యి అనే మాటలే చేసేస్తాడనమాట. అంతటి గొప్ప వీరుడు ఈయన, శూరుడు, వీరుడు, ధీరుడు. ఈయన మహా అగ్రెసివ్నెస్గా ఉండేటటువంటి గ్రహము. మరి ఇప్పుడు డిసెంబర్ 6వ తేదీ వరకు కూడా దాదాపుగా ఒక 40 రోజులు బట్టి, 42 రోజులు బట్టి ఈ మహానుభావుడు తన యొక్క సొంత ఇంట్లో ఉన్నాడు, వృశ్చిక రాశిలో ఉన్నాడు.
ఓకే.
ఒక ఆట ఆడుకున్నాడు. మొత్తం మన సిస్టమ్, మన భూమండలంలో ఎన్నో ప్రమాదాలని, ఎన్నో రకాలైనటువంటి అగ్ని ప్రమాదాలు కావచ్చు, బస్సు ప్రమాదాలు కావచ్చు, కారు ప్రమాదాలు, ఒకటి కాదు ఎన్ని చేయాలో అన్నీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, చేసేసాడు. చాలా వరకు ప్రాణ నష్టాలు చాలా జరిగినాయమ్మ. చాలామందికి ఆయువు తీరిపోయిన పరిస్థితి కలగజేశాడు కుజ మహానుభావుడు. అది ప్రపంచవ్యాప్తంగా అనుకోండి, లేకపోతే మన ఇండియాలో ఈ రాష్ట్రం అనుకోండి, కొన్ని రాసులు వారికి కానివ్వండి, మనకున్నదే 12 రాసులు.
అవును అవును, మనం చూసాము.
దాంట్లో ఈ మేషానికి వృశ్చికానికి అధిపతి ఈ మహానుభావుడు కుజుడు. మరి ఈయన ఇప్పుడు డిసెంబర్ 7వ తేదీ నుంచి జనవరి 14, 15వ తేదీ వరకు కూడా, అంటే 2026 జనవరి 15వ తేదీ వరకు కూడా తన మిత్రరాశి అయినటువంటి పూర్వపుణ్య ఫలాలను ఇచ్చేటటువంటి గురురాశిలో, అంటే ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఈ కుజుడు. అంటే ఈయనకి మన శాస్త్రంలో ఒకటి చెప్పారమ్మా, కుజుడు ఎప్పుడైతే గురువుకి సంబంధించినటువంటి ఇంట్లో ఉన్న, గురువు చేత చూడబడుతున్న, గురువుతో ఏ విధమైన ఆచ్ఛాదన అంటే స్పర్శ తగిలిన గురువుకి సంబంధించి ఈయనకున్న అగ్రెసివ్నెస్ చాలా తగ్గుతుంది.
ఓకే.
ఈయన ఆవేశపరుడు, గురుడు ఆలోచిస్తాడు, ఓపికగా ఉండమని చెబుతాడు. కాబట్టి మనకి కుజదోషాల్లో కూడా ఈ కుజుడికి ప్రాధాన్యత చాలా ఉంది. అందుకనే లెక్క ప్రకారం అయితే ప్రతి వాళ్ళ జాతకంలో కుజదోషాలు ఉండాల్సిందే, ఉంటాయి కూడా ఆయనకున్న స్థానాలను బట్టి. అయితే ఈ యొక్క కుజుడు ఇందా నేను చెప్పినట్టుగా గురువుకి సంబంధించి ఏ విధమైన స్పర్శ దోషం ఉన్నా, అంటే స్పర్శంగా అంటే ఆయన యొక్క రాశుల్లో కానీ నక్షత్రాల్లో కానీ ఆయన చేత చూడబడుతున్నా,
అలానే కుజుడు ఎవరి రాశిలో అయితే ఉంటారో కుజదోషం ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అని అంటారు, అది నిజమేనా గురుగారు?
అది వేరే రకం చెప్పా కదా. అదే కుజదోషం ఉంది అని పర్ఫెక్ట్గా కొన్ని రాశుల్లో ఆయన లగ్నాతు చంద్ర ఉంటాయన్నమాట. గురుడితో సంబంధం లేకుండా ఉంటే మటుకు కుజదోషం ఉన్నవాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళతో పెళ్ళి అయితే కనుక కొంతవరకు ఒకళ్ళు సై అంటే వీళ్ళు కూడా సై సై అంటారు కాబట్టి అంటే మ్యాచింగ్ అవుతాయి, బ్యాలెన్సింగ్ అనేది అయ్యే అవకాశాలు ఉంటాయి.
బ్యాలెన్స్ అవ్వడానికి.
కానీ అది కూడా సందర్భానుచితంగా కొన్ని ఆ దోషాలు అనేది కొంత పెడగా కూడా దెబ్బ తగులుతూ ఉంటాయమ్మా. జాతకం అంటే ఒక కుజుడిని బట్టి కుజదోషాన్ని బట్టి వెళ్ళకూడదు, చాలా ఉంటాయి. అదొక మహాసముద్రం. ఇది ఒక చిన్న మనం చిన్న మూమెంట్ని చూసుకొని మాత్రం వెళ్ళకూడదు. ఒక కుజదోషం లేదు అనుకొని పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. కంపల్సరీ జాతక పర్యవేక్షణ ఉండాల్సిందే.
మళ్ళీ ఇలాంటి దోషాలు తొలగిపోవడానికి పెళ్ళికి ముందుకు ఏమైనా పూజలు అలాంటివి చేపించే
కదలి ఈ కుజదోషం ఉన్న వాళ్ళమ్మ మంచి మాట అన్నావు. కుజదోషం ఉన్నటువంటి వాళ్ళకి కుంభ పెళ్ళిళ్ళు అని చేస్తారు. ఒక కుండతో పెళ్ళిళ్ళు చేయటము, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. తర్వాత ఆ కుండని పారే నీటిలో వదిలిపెట్టడము, లేకపోతే ఏదో ఒకటి చేసేస్తారు. తర్వాత కదలి వృక్షం ఉంటుంది కదా, అరటి చెట్టు, దానికి పెళ్ళిళ్ళు చేస్తారు. లేకపోతే మేకకి పెళ్ళిళ్ళు చేస్తారు. ఇట్లా అంటే శనితో సంబంధం ఉందనుకోండి, మేకకి పెళ్లి చేస్తారు. ఆడవాళ్ళకి పెళ్ళిళ్ళు కాకపోతే మగ మేకతో పెళ్ళిళ్ళు చేయటం, అట్లా వాళ్ళకి దాని తర్వాత దానం ఇచ్చేస్తారు వాళ్ళకి, వేరే వాళ్ళకి. ఇట్లా రకరకాలుగా మన యొక్క శాస్త్రంలో పరిహారాలు ఇచ్చారు పెళ్ళిళ్ళు కాకపోతే. లేకపోతే కొంతమందికి మొదటి పెళ్ళి అయితే ఇబ్బంది అవుతుంది, సౌభాగ్య యోగం దెబ్బతింటుంది, సుమంగళి యోగం దెబ్బతింటుంది అని జాతకాల్లో కొన్ని మూమెంట్స్ ఉంటాయి. అప్పుడు మాత్రమే ఇలాంటివి చేస్తారు.
ఓకే.
కొంతమందికి ఏంటంటే అన్యోన్యత లోపిస్తుంది కుజుడి వలన, కుజశుక్రుల యొక్క బంధం వలన ఎప్పుడు కీచులాడుకుంటారు, ఎప్పుడు ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటారు, కుటుంబంలో మనశ్శాంతి ఉండదు.
ఓకే.
కొంతమంది పెళ్ళిళ్ళైన మొదటి రోజు, అందుకనే పెళ్ళి అవ్వంగానే అన్యోన్య దాంపత్య పాశుపత హోమమనో, లేకపోతే ఇరువురి చేత అర్ధనారీశ్వర స్వామి పూజ ఉంటుంది, లేకపోతే అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదివించటము, లేకపోతే రావి చెట్టు వేప చెట్టుకి లక్ష్మీనారాయణ చెట్టు అంటారు, దానికి పెళ్ళిళ్ళు చేయించటము.
అవును.
అంటే పెళ్ళి చేసుకోవటం వల్ల ఏంటంటే వీళ్ళకి ఆ యొక్క చెట్టు, ఆ వృక్షము, ఆ జీవవృక్షము వీరిని ఆశీర్వదిస్తుంది.
అంటే దోషం తొలగిపోతుందా గురుగారు?
తొలగిపోవాలి, తొలగిపోవాల్సిందే. మనం చేసేది మా వృక్షం కదమ్మా, ఇవన్నీ కూడా దైవ వృక్షాలు అంటారు.
అవును.
వీటిల్లో సాక్షాత్తు దేవుళ్ళు ఉంటారు. అందుకని ఈ కుజగ్రహానికి చాలా చాలా ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే ఈ కుజగ్రహానికి సంబంధించినవి బాధలు, వేధలు. అట్లాగే ఈయన అనుగ్రహం ఉంటేనే మిలిటరీ వాళ్ళు మనల్ని మాత్రం మన దేశాలు కాపాడుకుపోతున్నాయంటే మిలిటరీ వాళ్ళు ఉండబట్టే, వాళ్ళ చేతుల్లో గన్స్, తుపాకీలు అవన్నీ ఉండబట్టే. మరి అదే కుజుడు రక్షిస్తాడు. అదే అణ్వాస్త్రాలు ఇంకో రకంగా కూడా యూజ్ చేసి కొంతమంది లేనిపోని సృష్టిస్తూ ఉంటారు కదా, ప్రమాదాల్ని, యుద్ధాలని సృష్టిస్తారు కదా.
అవును.
అందుకని కుజుడు మంచి చేస్తాడు, చెడు చేస్తాడు, తర్వాత విషయం అది. అయితే ఈ కుజుడు ఈ ధనుస్సు రాశిలోకి రావడం ద్వారా ముఖ్యంగా వృషభ రాశి వారికి అష్టమ స్థానంలో ఈ కుజగ్రహం ఉండటం అనేటటువంటిది వ్యాపారపరంగా, అన్యోన్య దాంపత్యపరంగా, అంటే భార్యాభర్తల మధ్య ఏదైనా పెట్టుబడులు పెట్టుంటే కనుక పెట్టుబడి వ్యాపారాల్లో కొంచెం దాంట్లో కొంచెం విపరీతమైనటువంటి నష్టాలు వచ్చేటటువంటి పరిస్థితి, కొంచెం భార్య యొక్క ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు కలుగుతాయి వృషభ రాశి వారికి. విద్యా విఘ్నాలు కలగటము, ఫ్రెండ్స్ వలన ఆకస్మికంగా అనుకోనటువంటి దూర ప్రయాణాలు, వాటి వలన ప్రమాదాలు కలిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. పెట్టుబడుల్లో అనుకోకుండానే వీళ్ళకి అన్నదమ్ముల ద్వారానో, బంధువుల ద్వారానో, లేకపోతే వీళ్ళకి ఏదైనా ఇన్సూరెన్స్ పాలసీలో, లేకపోతే అకస్మాత్తుగా లాటరీలు తగిలో, వ్యాపారంలో డబ్బు వచ్చిందని చెప్పో పెడతారు కదా, చిట్టీల్లోనో లేకపోతే చిట్ ఫండ్స్లోనో, అట్లా ఎవరినో నమ్మి పెడతారు కదా, వాళ్ళు దివాలా తీయటం, వాటి వలన వీరు ఇబ్బందులు పడటము, ఇలాంటివన్నీ కూడా కాస్త వృషభ రాశి వాళ్ళకి ఇది కాస్త మంచిది కాదని చెప్పుకోవాలి.
అవును. ఓకే.
అట్లాగే ముఖ్యంగా మిథున రాశి, మిథున రాశిలో గురుడు వక్రించి ఉన్నాడు, శుభగ్రహము, ఎదురుకుండా సప్తమ స్థానంలో కుజుడు ఉన్నాడు. అసలు భార్యాభర్తలు అంటే కొంతమందికి పెళ్ళిళ్ళే విడిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి రెండో పెళ్ళిళ్ళు అవ్వటానికి ఇది ఒక చిన్న అవకాశం కలుగుతుందని చెప్పుకోవాలి వివాహం. కానీ ఇప్పుడు ముహూర్తాలు లేవు, ఫిబ్రవరి 16 వరకు ముహూర్తాలు లేవు.
<chuckles> అవును.
కాకపోతే దానికి సంబంధించిన మాటా ముచ్చట్లు అవతల వాళ్ళు ఒప్పుకుంటారో లేదో ఇప్పటి వరకు బెంగపడిన వాళ్ళు అవతల వాళ్ళు ఒప్పుకోవటము, అట్లా ఏదో ఒకటి జరగటము, అట్లాగే దూర ప్రయాణాలకి సంబంధించి విద్యకి సంబంధించి కానీ, దూర ప్రయాణాలకి సంబంధించి కానీ, లేకపోతే వీరి యొక్క ఆయుష్కి సంబంధించినటువంటి విషయాల్లో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు అట్లాగే అగ్ని దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
భార్య ఆరోగ్యం పట్ల ఈ మిథున రాశి వారు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనలు ఇప్పుడు ప్రజెంట్ ఏమీ చేయకుండా ఉండటం మంచిదని ఉద్దేశపూర్వకం ఈ యొక్క కుజగ్రహం వలన. కాబట్టి వృషభము మిథున రాశి వాళ్ళకి బాగాలేదు. అట్లాగే సింహరాశి వారికి పంచమంలో కుజుడున్నాడు. ఈయన సింహరాశి వారికి కుజుడు అనేటువంటి వాడు చాలా మంచివాడు మామూలుగా చూస్తే. కాబట్టి 5లో ఉండటం ద్వారా విద్యలో ఉన్నటువంటి వారికి కొంచెం నాలెడ్జ్, కొత్త ఇన్నోవేషన్స్కి సంబంధించినటువంటి విషయాల యందు ఆకస్మికంగా ఆలోచనలు రావటం, వాటి ద్వారా విదేశాలలో వీరికంటూ ఒక గుర్తింపు రావటము, ఏకాగ్రత పట్ల కొంచెం అవగాహన కలగటము, ఇలాంటివి జరగటానికి అవకాశం ఉంది. కాకపోతే సంతానానికి సంబంధించిన విషయంలో కొంతమంది గర్భవతులు ఎవరన్నా ఉంటే కొంచెం సంతానం పట్ల జాగ్రత్తగా ఉండటానికి ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాలు, సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం విశేషము.
ఓకే.
ఎందుకంటే కొంతమందికి అది అభాషణలో అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. 5వ స్థానంలో కుజుడు ఉండకూడదు కాబట్టి, దానికి తోడు శని కూడా చూస్తున్నాడు.
<chuckles>
ఇవన్నీ చాలా ఉన్నాయి. శని యొక్క వీక్షణ అంత మంచిది కాదు సింహరాశి వాళ్ళకి. అందుకని ఈ కుజగ్రహం వలన షేర్స్ కానీ, సెన్సెక్స్ కానీ వీటిల్లో, లేకపోతే భూముల పరంగా కొంతమంది విపరీతంగా ఒక 10 ఎకరాలు 20 ఎకరాలు కొనిపడేసి ఉంటారు. వాళ్ళకి అవసరానికి ఇప్పుడు అమ్ముదాం అనుకుంటే ఓ పట్టాన వాళ్ళు 10 రూపాయలు పెడితే 4 రూపాయలు కూడా రాని పరిస్థితి ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలో తెలియక జుట్టు పీక్కుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం మంచిది. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి చతుర్థంలోనే వచ్చి కూర్చున్నాడు ఆయన.
ఓకే.
అంటే ఒక రకంగా చెప్పాలంటే తల్లి యొక్క ఆరోగ్యము క్షీణిస్తుంది. వీళ్ళకి ఏదైనా పంట పొలాలు కానీ, లేకపోతే వెహికల్స్ ఉంటాయి, అంటే స్కూల్స్కి సంబంధించినవో లేకపోతే పెద్ద పెద్ద ఆఫీసులకి సంబంధించిన వెహికల్స్ ఉంటాయి కదా కొంతమందికి.
అవును.
ఆ వెహికల్స్కి సంబంధించిన వాటిల్లో వాళ్ళు డబ్బులు సరిగ్గా ఇవ్వకో, వ్యాపారం సరిగ్గా సాగకో అమ్మేయాల్సిన పరిస్థితి, నష్టానికైనా సరే అమ్మేయాల్సిన పరిస్థితి ఎదురయ్యే అవకాశము వీరికి కలుగుతోంది. అంటే ఏదో ఊహించుకుంటారు, ఏదో జరుగుతుంది.
ఓకే.
ముఖ్యంగా విద్యార్థులకి సరైనటువంటి పోషణ లేక, అంటే సరైనటువంటి జ్ఞాన ప్రక్రియ లేక చదువులో వెనకబడిపోవటం, ఉన్నతమైన చదువులు చదువుకుందాం అనుకున్న శని యొక్క వీక్షణ వలన ఈ కుజగ్రహం 4లో ఉండటంలో విఘ్నం కలగడానికి అవకాశం ఉంటుంది. తండ్రి యొక్క ఆరోగ్యపరంగాను తల్లి యొక్క ఆరోగ్యపరంగాను కొంచెం క్షీణత వలన కన్యారాశి వారికి ఇబ్బంది కలుగుతుంది. వాహనాలకు సంబంధించిన బిజినెస్లు ఉంటాయి కదమ్మా కొంతమందికి, ఈ రియల్ ఎస్టేటర్స్, వీళ్ళకి కొంచెం ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది.
అవును.
ముఖ్యంగా ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అధిపతి ఆయనే అయ్యి ఆయన మహానుభావుడు రెండో స్థానంలో ఉండటం వలన కుటుంబంలో కొంచెం మానసిక కలతలు ఎక్కువగా ఉంటాయి. తండ్రి గారితో ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. వీరి యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించకపోతే ధనపరంగా ఖర్చు అయ్యటం, అప్పు తీసుకునే పరిస్థితి రావటము, కుటుంబపరంగా ధనము ఖర్చు అయ్యే పరిస్థితి ఎక్కువ వలన వేరే అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి, ఆకస్మికంగా అప్పు తీసుకోవటము, బిజినెస్లో వీరు చేసే బిజినెస్లో పార్ట్నర్స్ వలన కొంచెం లేనిపోని సమస్యలు, అట్లాగే సంతానం పట్ల సరైనటువంటి వాళ్ళ చదువు పట్ల సరిగ్గా శ్రద్ధ వహించక ఆలోచించకపోతే మటుకు వీరికే అది కూడా నష్టమే కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
నష్టపోతారు.
ఇట్లా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి తండ్రి యొక్క ఆరోగ్యరీత్యా భావం దెబ్బతింటుంది. ఏదైనా ఉన్నతమైన చదువులు చదువుకోవాలని ఎవరైనా మనసులో మంచి కోరిక కలిగినా కూడా, దానికి తగ్గ ఎగ్జామ్స్ రాసినా కూడా ఏకాగ్రత ఆ క్షణంలో క్షీణిస్తుంది. వీళ్ళు ఫాస్ట్గా ఆలోచించే తత్వమే. ఇక్కడ వేరే పాపగ్రహం యొక్క వీక్షణ వలన వీరి యొక్క ఆలోచన శాతం తగ్గిపోతుంది. దానివలన వీరికి ఆరోగ్యము, ఆయుష్, ముఖ్యంగా మాట సౌమ్యతగా ఉంటే మటుకు వీరికి తిరుగులేదు, ఏమాత్రం అడ్డగోలు. ఎందుకంటే కుజుడు ఆయన 3 నక్షత్రాల్లో పరిభ్రమిస్తూ ఉంటాడు ఈ 45 రోజుల్లో.
ఆహా!
ఆ 3 నక్షత్రాల ఫలితాలు కూడా ఈయనే ఇస్తూ ఉంటాడు. భార్యాభర్తల మధ్య అగాధం కావచ్చు, లేకపోతే ఉద్యోగంలో పెద్దవాళ్ళ ద్వారా ఇబ్బందులు కావచ్చు, ధనపరంగా వాళ్ళకి ముట్టడిపాల్సి వస్తుంది వీళ్ళు ఉద్యోగంలో ఉండటానికి.
ఓకే. అవును.
అట్లాగే రవిచ్చే ఫలితాలు కూడా ఇస్తాడు కాబట్టి పెద్దవాళ్ళ వల్ల మాట్లాడాల్సిన పరిస్థితి, వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి వృశ్చిక రాశి వాళ్ళు. ముఖ్యంగా ధనుస్సు రాశి. ధనుస్సు రాశిలోనే కూర్చున్నాడు వచ్చి, సొంత ఇంట్లోనే ఒక అగ్నిదేవుడు వచ్చి కూర్చుంటే ఎలా ఉంటుందండి? నిత్యం మంటే. ఈ 45 రోజులు ధనుస్సు రాశి వారికి అటు శని ఇటు కుజుడు, ఆ రెండు దృష్టిలతో నలిగిపోతున్నాడు. గురు దృష్టి ఎక్కడా పనిచేయట్లేదు పాపం, గురువు ఆల్రెడీ బలహీనుడిగా ఉన్నాడు ఆయన.
అవును.
కాబట్టి ధనుస్సు రాశి వారు కొంచెం ఆరోగ్యము, తండ్రితో ఆ ఆరోగ్య విషయంలో కొంచెం మాట్లాడి ఎలా ఉంది ఏంటి ఇవన్నీ కనుక్కోవటం ఉత్తమం. విద్యార్థులకి అయితే స్వయంకృతంగా వాళ్ళు సరిగ్గా ఆలోచించలేక, సరైన పట్టుదల యాటిట్యూడ్స్ లేక చదువులో కొంచెం పర్సంటేజ్ తగ్గే అవకాశం ఉంటుంది ధనుస్సు రాశి వారికి. అట్లాగే ఎవరికైనా సరే భూములపైన ఎవరైనా పెట్టేవాళ్ళు కానీ, లేకపోతే షేర్స్ ఎందు పెట్టేవాళ్ళు కానీ, వ్యాపారపరంగా ఇంకేదన్నా కొత్త ఆలోచనలు చేసి వ్యాపారంలో కొత్త వాళ్ళని అగ్రీ చేయటం, అయిన వాళ్ళ ద్వారా కొంచెం థ్రెట్స్ కలగటము, ఇలాంటివన్నీ కలగటానికి అవకాశం ఉంటుంది.
ఇన్వెస్ట్మెంట్.
అయిన వాళ్ళు ఏం చేస్తారంటే వీరి యొక్క సంతానం యొక్క ఆలోచన మీద కూడా బురద చల్లి వీరికి సంతానానికి మధ్య ఎడబాటు కలగజేయడానికి కూడా అవకాశం ఉంటుంది. వీరి ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. తల్లిగారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. దాని పరంగా కూడా వీరు అప్పు చేసి డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి కూడా కలుగుతుంది ధనుస్సు రాశికి. మకర రాశి. మకర రాశి వారికి 12లో కుజుడు ఉండటం వలన కొంచెం వీరు భూముల్ని అమ్ముకోవటం, వీరికి ఉన్నటువంటి భూములు కానీ, తాత ముత్తాతలు ఇచ్చినటువంటి ఆస్తుపాస్తులు కానీ, తల్లిగారి కానీ, లేదా విద్యాలయాలు ఉంటాయి కొంతమందికి, చిన్న చిన్న స్కూల్స్ పెట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు అకస్మాత్తుగా అమ్ముకోవటం కానీ, అప్పుల పరంగా ఇబ్బంది పడి ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు వీరికి కలిగే అవకాశం ఉంటుంది.
అవును.
భార్యతో కూడా కొంచెం ఈ లావాదేవీలు భూమికి అంటే అయిన వాళ్ళకి సంబంధించి, తల్లిగారితో సంబంధించి, లేకపోతే ఫ్రెండ్స్ యొక్క మిస్బిహేవియర్ వలన కూడా భార్యాభర్తల మధ్య కొంత అవినాభావన సంబంధం తగ్గటము, ఒకరికొకరు విడిపోయే పరిస్థితి మకర రాశి వారికి కుజగ్రహ స్థితి అంత మంచిది కాదు. అట్లాగే కాస్త డిప్రెషన్ లెవెల్స్ ఎలా ఉంటాయంటే వీళ్ళకి జీవన గమనాన్ని గడపటం అవసరమా అనేటటువంటి ఆలోచనలు పెరిగిపోతూ ఉంటాయి. అగ్రెసివ్నెస్ ఎక్కువైపోతూ ఉంటుంది, అర్థం కాదు వీళ్ళకి.
అవును.
అందుకని చేసే ప్రయాణాలు అంటే కొత్తదా ఇంకెక్కడో కొత్త ప్రదేశంలో సౌఖ్యం ఉంది అని అనుకోవటం వీళ్ళ అవివేకము. కాబట్టి దూర ప్రయాణాలు పెట్టుకోకపోవడం మంచిది. ఈ మకర రాశి వాళ్ళు ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు, ప్రమాదాలు జరగడానికి కొంచెం ఈ కుజగ్రహం ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి మకర రాశి వాళ్ళు కొంచెం కుజగ్రహానికి సంబంధించిన శాంతులు అవి చేసుకోవటం మంచిది.
ఓకే గురుగారు.
తర్వాత ఇక మనకి మీనరాశి.
మీనరాశి.
మీనరాశి వాళ్ళకి కొంచెం ఆయన మంచివాడయ్యి 10లో ఉన్నాడు కాబట్టి ఎవరైనా ఉద్యోగాలు పోయిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రావడానికి కొంత అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం తెలివిగా దాన్ని చేసుకోవాలి. పూర్వజన్మ పుణ్యఫలితం కూడా వీరికి అవకాశం ఇస్తే ఈ మీనరాశి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కొంతవరకు మెరుగుపడే అవకాశం ఉంటుంది. కర్మదోషాలు అయితే ఎక్కువగా వీళ్ళు అనుభవించడానికి కారణం ఏంటంటే ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి కొంచెం ఏదైనా ఆర్థికంగా టైట్నెస్ పెరుగుతుంది. ప్రయాణాల పరంగా అంటే ఉద్యోగ ధర్మం పైన ఏదైనా ప్రయాణాలు చేయాల్సి వస్తే ఆ డబ్బు వీళ్ళెవ్వరు వీనే పెట్టుకోవాల్సి వస్తుంది. దాని ద్వారా వీరు కొంత ఇంట్లో గృహ వాతావరణం కూడా చెడగొట్టుకునే పరిస్థితి ఉంటుంది. బంధువులతో కూడా కొంచెం విభేదాలు పెరుగుతాయి. సంతానపరంగా కూడా వారి యందు వీరు సరైనటువంటి ప్రణాళికలు ఏర్పాటు చేయలేని పరిస్థితి ఎదురవుతుంది. అసలు ఈ కన్ఫ్యూజింగ్ లెవెల్స్ అర్థం కాదు. ఇదంతా కూడా ఏంటంటే కర్మదోషాలు వీరిని వెంటాడుతూ ఉంటాడు శని ఇటు కుజుడు ఇద్దరు వలన. అందుకని మొత్తం మీద కుజగ్రహ ప్రభావము డిసెంబర్ 7 నుంచి జనవరి 15 వరకు ఏ ఏ రాశుల వారికి ముఖ్యంగా ఉంటుంది అని కనుక మనం చూసినట్లయితే కనుక వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి, మకర రాశి, కొంతవరకు మీనరాశి.
ఓకే.
ఈ రాశుల వారికి అయితే కనుక కొంచెం అసౌకర్యవంతంగా ఇబ్బందులు పాలు చేసే పరిస్థితి కలిగే అవకాశము కుజగ్రహం వలన ఉంటుంది.
మళ్ళీ ఇలాంటి కుజగ్రహం ఉన్నప్పుడు వీళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఏమైనా ఉంటాయా గురుగారు?
ఏం లేదమ్మా, ఈ 45 రోజులు హనుమంతుడిని పట్టుకోండి అంతే. హనుమంతుడు తోకను పట్టుకోవాలి, కాళ్ళు కాదు.
హనుమంతుడు. ఓకే.
ఎందుకంటే హనుమంతుడి పాదాల కింద ఎప్పుడూ కూడా ఎంతోమంది రాక్షసులు నలిగిపోతూ ఉంటారు.
అవును.
మనం పట్టుకుంటే ఆ రాక్షసులకు మనం చెయ్యి ఇచ్చామనుకోండి, వాళ్ళు మనల్ని నెక్కేస్తారు. అందుకని హనుమంతుడు వారి యొక్క తోకను పట్టుకోవాలి. అంటే ఏంటి, ఆయనకి సంబంధించినటువంటి ఆ స్తోత్రాలు చాలా ఉన్నాయి.
హనుమాన్ చాలీసా.
పంచముఖ అంటే పంచేంద్రియాలని ఇక్కడ ఏంటంటే అమ్మా, ప్రపంచవ్యాప్తంగా కూడా కొంచెం దోషప్రదం అని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే కుజుడు శనిని చూస్తున్నాడు, శని కుజుడిని చూస్తున్నాడు. ఇక్కడ ఈ 45 రోజులు జనవరి 15 వరకు కూడా అట్టడుగు కలిగించేటటువంటి పరిస్థితి ఇది. అంటే అసలు అర్థం కాదు ఎవరికి, ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు ఎదురవుతాయి. ఇప్పుడు ఇంకా బీన్ కాల బీన్ అవుతోంది కాబట్టి ఒకరికొకళ్ళు. అందుకనే ముఖ్యంగా మన దేశంలో ప్రతి దేవాలయంలో లేదా ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు హనుమాన్ చాలీసా రోజుకి 5 సార్లనో 11 సార్లనో ఒక్కసారైనా సరే చదివి జనవరి 15 వరకు కూడా ఎవరికి వాళ్ళు కాపాడుకోవాలి. అది ఆరోగ్యపరంగా కావచ్చు, అప్పుల పరంగా కావచ్చు, ప్రమాదాల పరంగా కావచ్చు, కోపాలు ఆవేశాల పరంగా కావచ్చు. అంటే అవతల వాళ్ళని హింసించడము తప్పే, మాట జారడము తప్పే, మనల్ని మనం ఇబ్బందులు పెట్టుకోవడం తప్పే. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
అవును.
కాబట్టి ప్రపంచాన్ని రక్షించే బాధ్యత హనుమంతుడి మీద వేయాలి. మనల్ని మనం రక్షించుకోవాలి, మన కుటుంబాన్ని రక్షించుకోవాలంటే హనుమంతుడి వారికి ప్రతి మంగళవారము శనివారము చక్కగా అప్పాలు నైవేద్యము, ఆకులతో తమలపాకులతో అర్చన, సింధూరంతో అర్చన వాళ్ళ కుటుంబం పేరు మీద చేయించండి. మన దేశం బాగుండాలని కోరుకోండి. హనుమంతుడి వారికి సంబంధించినటువంటి హోమము నేను జనవరి నెలలో ఒక రోజు అనుకుంటున్నానమ్మా. ఆ హనుమంతుడి వారి యొక్క హోమం అంటే ఇటు శని నక్షత్రాలు కానీ కొంచెం చూసుకొని నేను చెప్తాను నెక్స్ట్. ఆ జనవరి నెలలో ఒక రోజున హనుమంతు హోమం చేయాలని ఒక కృతనిశ్చయం ఉంది. అది ప్రపంచానికి ఇండివిజువల్గా బాలేనటువంటి జాతకుల కోసము చేయాలని అనుకుంటున్నాను.
ఓకే.
ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా కూడా కుజదోషాలు, శని దోషాలు, ఏలినాడు శని దోషాలు ఉన్న వాళ్ళకి ఇవి చాలా కఠినమైనటువంటి సమయం కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఉంటే ఫోన్ చేస్తే దానికి సంబంధించినటువంటి పరిష్కార ఉపాయం చెప్తాను. హనుమాన్ చాలీసా విడవకుండా చదవటం ప్రాధాన్యత.
తప్పకుండా గురుగారు, కుజ మార్పిడి వల్ల ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మీకున్న దోషాలు తొలగిపోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.